థర్డ్ ఇన్నింగ్స్లో ఇటీవల ఫస్ట్ సెంచరీ కొట్టిన మోదీ ప్రభుత్వం మరో భారీ నిర్ణయాన్ని అమలు చేసేందుకు కసరత్తు చేపట్టింది జమిలి ఎన్నికలపై రామ్నాథ్ కోవింద్ కమిటీ సిఫార్సులకు కేంద్ర కేబినెట్ ఓకే చెప్పింది మరి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో జమిలి సాధ్యమేనా వన్ నేషన్ వన్ ఎలక్షన్స్కు ఎదురయ్యే సవాళ్ళేంటి వన్ నేషన్ వన్ ఎలక్షన్ దిశగా మోదీ ప్రభుత్వం మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కమిటీ నివేదికకు కేబినెట్ ఆమోదం తెలిపింది దేశ చరిత్రలో ఇది కీలక ముందడుగన్న ప్రధాని మోదీ విస్తృత చర్చల తర్వాతే నిర్ణయం తీసుకున్నామని ఎక్స్ లో స్పష్టం చేశారు మొదటి దశలో పార్లమెంట్ అసెంబ్లీలకు ఎన్నికలు నిర్వహించి రెండో దశలో స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించాలని భావిస్తోంది కేంద్రం మొత్తంగా వంద రోజుల్లోపే ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలనుకుంటోంది सर्व सम्मति से अब इस इन रिकमेंडेशंस को एक्सेप्ट किया और इसका इम्प्लीमेंटेशन दो फेजेस में होगा जैसा कि कमिटी के रिकमेंडेशंस में है लोकसभा నుంచి പഞ്ചായతిల దాకా ఒకేసారి ఎన్నికలు నిర్వహించడమే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అజెండా దేశంలో 1951 1967 వరకు ఇదే తరహాలో ఎన్నికలు జరగాయి అయితే తర్వాత కొన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వాలు కూలిపోడంతో ప్రస్తుతం దేశవ్యాప్తంగా నిత్యం ఏదో ఒక రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి వీటి ప్రభావం ప్రభుత్వ కార్యక్రమాలపై పడుతోంది దీనికి పరిష్కారం జమిలి ఎన్నికలే అని భావిస్తోంది మోదీ ప్రభుత్వం ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలు నిర్వహిస్తే పోలింగ్ శాతం కూడా మెరుగుపడుతుందని లా కమిషన్ సిఫార్సు చేసింది జమిలి ఎన్నికల నిర్వహణలో సవాళ్లు కూడా ఉన్నాయి ఎన్నికల నిర్వహణకు రాజ్యాంగంలోని త్రీ ట్వంటీ ఫోర్ ఏ త్రీ ట్వంటీ ఫైవ్ సవరణలతో పాటు పార్లమెంట్ ఉభయ సభల్లో మూడింట రెండొందల మెజార్టీ అవసరం సగం రాష్ట్రాల ఆమోదం కూడా తప్పనిసరి ఇక ఈసీ దగ్గర ఉన్న వనరులు భద్రత వంటి అంశాలు కూడా కీలకంగా మారే అవకాశం ఉంది మరోవైపు వన్ నేషన్ వన్ ఎలక్షన్ ప్రతిపాదనను తీవ్రంగా వ్యతిరేకిస్తోంది కాంగ్రెస్ పార్టీ హమ్తోస్కో నై మాన్తయద్ ఏ నై చెల్నే వాళ్ళ కృషి మే యే డమా కృషి కో థికానా తో జబ్ జబ్ చాయే తబ్ ఎలక్షన్ కన్నా పడే జమిలి ఎన్నికలపై మేనిఫెస్టోలో కూడా హామీ ఇచ్చింది మోదీ ప్రభుత్వం ప్రస్తుత ఎన్డీఏ సర్కార్ హయాంలోనే జమిలి ఎన్నికలు అమలు చేస్తామని అమిత్ షా కూడా ఇటీవల స్పష్టం చేశారు స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలోనూ జమిలి ఎన్నికల గురించి ప్రస్తావించారు ప్రధాని